హారతీయరమ్మ మంగళారతీయరమ్మ హారతీయరమ్మ మంగళారతీయ హారతీయరమ్మ మంగళారతీయరమ్మ తల్లికి హారతీయరమ్మ మంగళారతీయరమ్మ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. డోలి తప్పుడు సౌండ్.
శ్రీరాములపల్లి పురనివాసిని శ్రీ శ్రీ శ్రీ
రామ రఘుకుల జలనిధి సోమా భూమి సుత రామ కామిక దారుణాదామ కామికదాయ త్రిభువన జననయన విరామ.
మమ నిత్యం గరుడ గమన తవ చరణ కమల మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా. జలజ నయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ. జలజ నయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు.
Jagtial పురిలో నా స్వామి నీ మందిరము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము,
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము,
సుర గురువుల నర్చించే సున్నిత నీ పాదము.
సురగురువు
మళ్ళీ మళ్ళీ జన్మంటూ ఉంటే ఓయమ్మా. తల్లి నీ సేవకు పుడతామాయమ్మ, నీ సేవకు పుడతామాయమ్మ.
చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి.
పొద్దు ప్రొద్దున లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి నీ నామ సంకీర్తనలే మా భక్తి.
మా ఊరికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్న అమ్మ మా పైన మందారమాల పూజ కోసమే వేచి ఉన్నది.
దేవి భవాని మాం శక్తి భవాని మాం దేవి భవాని మాం శక్తి భవాని మాం చండీ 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 భవాని మాం శక్తి భవాని మాం లక్ష్మీ భవాని మాం దుర్గా భవాని మాం లక్ష్మీ భవాని మాం దుర్గా భవాని మాం జై జై భవాని మాం.
మనమంతా పూజించెదము రావమ్మ.
పున్నమి వెన్నెల దినములలో మల్లెల పువ్వులలో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
ధ్యానముతో జల్లు జల్లు రావమ్మ. పాలు చక్కెర ఫలములతో
అంటే వచ్చే దైవం అంటే పలికే దైవం రామ అంటే మాకెంత ధైర్యం, రాముడే మా దైవం, శ్రీరాముడే మా దైవం.
భద్రాచలమున వెలసిన దైవం సీతమ్మ తల్లికి అపురూపం.
సీతమ్మ తల్లికి అపురూపం, సీతమ్మ తల్లికి అపురూపం. అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం.
ఆడిన మాటను తప్పైతే రామం సాక్షాత్ రామం శ్రీరామం. నీవు మైసూరు నగరాన
నిండిన జగన్మాత వైతివమ్మ.
కంచి శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా.
శ్రీశైల క్షేత్రాన భ్రమర
నీ మహిమలు చాటగ పాటనవుతానే.
అమ్మా నీ మహిమలు చాటగ పాటనవుతానే.
అమ్మా నీ మహిమలు చాటగ పాట నీ పాద ధూళిలో రేణువే నేనే. అమ్మా.
గాయత్రి మాత అమ్మల గన్నా అమ్మ గాయత్రి మాత సుందర రూపం ఎంత
చూసిన తనివి తీరదు. నీ సుందర రూపం ఎంత చూసిన తనివి.
జయము దుర్గమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము దుర్గమ్మ, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ అంతర్యామి నీవే మహాలక్ష్మి.
ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వంతర్యామి నీవే మహాలక్ష్మి.
ఎక్కడ చూసినా
చిగురాకులలో పువ్వులలో నా నీవే దుర్గమ్మ.
చిగురాకులలో పువ్వులలో నీవే దుర్గమ్మ.
పసి పిల్లలలో వృద్ధులలో నా నీవే దుర్గమ్మ.
పసి పిల్లలలో వృద్ధులలో
సర్వంతర్యామి నీవే దుర్గమ్మ.
ఎక్కడ చూసినా
వీచే గాలిలో నీవే దుర్గమ్మ.
రిపున వీచే గాలిలో నీవే దుర్గమ్మ.
గలగల పారే గంగా జలములో నీవే గంగమ్మ. దుర్గమ్మ.
చూసినా నీవే దుర్గమ్మ. గనగన మోగే ఘంటానాదం నీవే దుర్గమ్మ.
డమడమలాడే డమరు ధ్వనిలో నీవే దుర్గమ్మ. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ. సర్వంతర్యామి నీవే దుర్గమ్మ.
కాశీల మాసిల మానవ జాతిలో నీవే దుర్గమ్మ.
సకల చరాచర జీవరాశిలో నీవే దుర్గమ్మ, దుర్గమ్మ సర్వంతర్యామి నీవే.
హరి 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 సన్నిధిలో ఆడుతూ ఉన్నది నా మనసు.
హరి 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 సన్నిధిలో ఆడుత పాడుతు నా మనసు.
కాశీ నుండి గంగా తీర్థం తెస్తూ ఉన్నది ఉన్నది నా మనసు.
అమ్మవు నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మా, అమ్మా నిన్ను కొలిచేమమ్మా, నిన్ను కొలిచేమమ్మా.
పాలాభిషేకం పన్నీరభిషేకం నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మా.
హిరణ్య కశపదాంతక శూర సాధు రక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద ప్రహ్లాద.
ఈ రోజున మన ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామంలో కొలువున్నటువంటి శ్రీ దుర్గాభవాని అమ్మవారి ఆలయానికి JAGTIAL నుండి లక్ష్మీ గణేష్ మందిరం ఆలయ కమిటీ పక్షాన విచ్చేసినటువంటి సేవా సమితి సభ్యులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది శ్రీరాములపల్లి గ్రామంలో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా శ్రీ దుర్గా భవాని దసరా నవరాత్రోత్సవాలు శ్రీ శ్రీ భక్త మార్కండేయ స్వామివారి ఆలయంలో ఘనంగా జరుపుకుంటూ రెండు వేల పదహారులో అమ్మవారి ఆలయానికి శంకుస్థాపన, అదేవిధంగా అమ్మవారి దయతో భక్తులందరి సహకారంతో అమ్మవారి నిర్మించుకోవడం కూడా జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి JAGTIAL లక్ష్మీ గణేష్ మందిర్ సేవా సమితి సభ్యులకు, జగదాలయంలోని అన్ని ఆలయాల పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తల్లి బంగారము నూరేళ్ళు నిన్ను కొలచిన తీరు నా రుణము బంగారమే తల్లి బంగారము నూరేళ్ళు నిన్ను కొలచిన తీరు నా రుణము బంగారమే తల్లి బంగారము. అమ్మ అమ్మ అంటూ ఆరాట పడుతున్న అమ్మ అమ్మ అంటూ ఆరాట పిలుపే నాకు అనువనువు వినబడును, అమ్మ పిలుపే నాకు అనువనువు వినబడును. అమ్మ నామముతోనే నా కనులు తెరిచేను, అమ్మ నామముతోనే నా కనులు తెరిచేను. ఇచ్చి నీ రుణము తీర్చుకోవాలమ్మ, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోవాలమ్మ. ఏ సేవ చేసినా సరిపోదు నా జన్మ, ఏ సేవ చేసినా సరిపోదు నా జన్మ. ఏమిచ్చి నీ రుణము.